నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సినీ నటి మాధవి లతపై జేసీ దివాకర్ రెడ్డి చేసినటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలకు, ఎందుకంటే స్త్రీలను ఆ విధంగా సంబోధించడం, మాట్లాడడం, మరీ క్యారెక్టర్ లెస్గా మాట్లాడడం, బట్టలు వేసుకోరని, లేకపోతే ఇంకోటి ఇంకోటో అసభ్యకరమైనటువంటి సన్నివేశాలు, అంశాలకు సంబంధించి మాట్లాడడం, అది కరెక్ట్ కాదని అనుకోవాలి. సో దాని మీద ఆయన అయితే వివరణ ఇచ్చిండు. దానికి రిప్లై కౌంటర్గా మాధవీలత కూడా ఘాటుగానే స్పందించింది. అంటే స్త్రీలను ఇలా చేస్తారా, అలా చేస్తారా, ఎంతవరకు ఇది కరెక్టు అంటూ కొంచెం రాయలసీమ భాషతో ముడిపడే విధంగా, అలాంటి భావాలతో వ్యక్తపరిచే విధంగా కొంచెం ఘాటుగానే రిప్లై సమాధానం ఇవ్వడం జరిగింది. సో దానికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు రియలైజ్ అయినట్టున్నాడు. రియలైజ్ అయ్యి మాధవీలతకు క్షమాపణ చెప్పినట్లుంది. ఏది ఏమైనా అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను అదే చెప్తున్నా, ఆడవాళ్ళని గౌరవించడం అనేది మన సంస్కృతి, సంప్రదాయం. మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, ఆడబిడ్డలు ఉంటారు. మనం ఒక వ్యక్తి గురించి తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఒక విధంగా మన ఇంట్లో వాళ్ళని కూడా అగౌరవపరిచినట్లే అవుతుంది తప్ప గౌరవపరిచినట్టయితే ఉండదు. ఏదేమైనా జేసీ దివాకర్ రెడ్డి ఉడుకు దుడుకుగా మాట్లాడడం స్వభావం కాబట్టి ముందు మాట్లాడేయడం, తర్వాత ఆ పర్యవసానాలను ఎదుర్కొనే సందర్భంలో క్షమాపణ చెప్పడం. నిజంగా క్షమాపణ చెప్పడం అనేది మంచిదే, కానీ అలాంటి బాధ్యతారాహిత్యమైనటువంటి స్టేట్మెంట్లు ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ క్యారెక్టర్ అసోసియేట్ చేసే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. సో అదేవిధంగా మిగతా రాజకీయ నాయకులు కూడా ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాయకుల మీద ఉంటుంది. మొత్తానికి జేసీ దివాకర్ రెడ్డి విషయం సీఎం ఆఫీస్ దాకా వెళ్ళినట్టుంది. దాని మీద రకరకాల కథనాలు వస్తున్నాయి. మరి అది ఏ మార్గంలో ఏ రూపం కరయదాల్చుతాయో చూడాలి. ఏదేమైనా దీని మీద పార్టీలు, పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు ఎలా స్పందిస్తాడు అన్న చూడాలి. ఆల్రెడీ బీజేపీ నాయకులు మాట్లాడిన దానికి కొంచెం ఘాటుగానే రిప్లై ఇచ్చినటువంటి సందర్భం అయితే ఉంది. చూడాలి. Thank you.